Hey guys, welcome back to my channel and welcome back to another video. So Bigg Boss season 8 episode 4 చూసిన తర్వాత మన Sonia మాట్లాడిన మాటలు ఏదైతే తను యూజ్ చేసిన ఆడపులి అనే ట్యాగ్ యూజ్ చేసి తనకి తాను యూజ్ చేసుకుందో అది చూసిన తర్వాత నిజంగానే తను బిందు మాధవిని కాపీ కొట్టిందని మీకు అనిపించిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. సో నాకైతే తను ముందు బిందు మాధవిని కాపీ కొట్టిందా లేదా అనే దానికంటే కూడా తను ఆ టైంలో అంత పెద్ద ట్యాగ్ లైన్ తనకి తను ఇచ్చుకోవడం అనేది not right అనిపించింది. ఎందుకనంటే తను ఇంకా అసలు గేమ్ ఏం ఆడలేదు, తనకి జస్ట్ నోరు మాత్రమే ఉంది. ఎప్పుడు గొడవ పడుతూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది అందరి మీద, ఎవరికి మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వదు. తన పాయింట్ తనే చెప్తుంది, పాయింట్ కరెక్ట్గానే మాట్లాడినా కూడా తను ఎవరిని మాట్లాడనివ్వదు, అరుస్తూ ఉంటుంది, గొడవలు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా టాస్క్లు అయితే ఏమీ ఆడలేదు, గేమ్ కూడా ఏమీ ఆడలేదు. అంత మాత్రానికే ఆడపులి అనే ట్యాగ్ లైన్ వేసుకోవడం is not right అని నా ఒపీనియన్. ఇంకా బిందు మాధవిని కాపీ కొట్టిందా కొడుతుందా అనేది జస్ట్ ఆడపులి అనే ట్యాగ్ లైన్తో తనని కాపీ కొట్టింది అని చెప్పి అయితే చెప్పలేము. ఇంకా తను ఇన్వాల్వ్ అయ్యి గేమ్స్ ఆడి టాస్క్స్ ఆడి విన్ అయినప్పుడు తను ఆ ట్యాగ్ లైన్ వేసుకుంటే మేబీ సూటబుల్ ఏమో, కానీ ఇప్పుడు ఆడపులితో పోటీ పడితే ఎలా ఉందో చూడాలని ఉంది అనే ట్యాగ్ లైన్ యూజ్ చేసుకోవడం కొంచెం నాకు ఓవర్ కాన్ఫిడెంట్గా అనిపించింది. మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు షేర్ చేయండి.